పని చేయించావు కదా. అదే ప్రాబ్లం. ఓకేనా? ఆంధ్రప్రదేశ్ చరిత్రలో లేని విధంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరూ కలిసి 99 మందితో అసెంబ్లీ జాబితాని విడుదల చేయడం నిజంగా శుభపరిణామం. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎప్పుడు కూడా ఇన్ని సీట్లు ఒకేసారి ప్రకటించడం అనేది నిజంగా చాలా సంచలనమైన విషయం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. జనసేన, తెలుగుదేశం పార్టీ పొత్తుగా ఉండి మీరిద్దరూ కలిసి వైఎస్ఆర్సీపీని ఓడించాలని చెప్పి ప్రజల ఆకాంక్ష మేరకే ఈరోజు జనసేన, తెలుగుదేశం పార్టీ పొత్తులు పెట్టుకున్నాయని చెప్పి ఒకసారి మీ అందరూ తెలియజేస్తున్నా. అట్లాగే ఈరోజు తెలుగుదేశం పార్టీలో, జనసేన పార్టీలో పోటీ చేస్తున్నటువంటి వ్యక్తుల్లో దాదాపు 23 మంది కొత్త వారికి టికెట్లు ఇవ్వడం జరిగింది. అలాగే 99 సీట్లలో 15% మహిళలకి ఇవ్వడం జరిగింది. అట్లాగే మాదిగ సామాజిక వర్గానికి 11 సీట్లు, మాల సామాజిక వర్గానికి 8 సీట్లు ఇవ్వడం జరిగింది. తొలి జాబితాలోనే దాదాపు 19 సీట్లు ఎస్సీలు కేటాయించినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎస్సీలకి ఇన్ని సీట్లు ఇచ్చిన పార్టీ అంటే ముందుగా ప్రకటించిన పార్టీ ఏం లేదు. అవతల వాళ్ళు ఎస్సీ ఎమ్మెల్యేలని ఆడుకుంటున్నారు. ఈ నియోజకవర్గంలో ఒకరోజు అంటారు, మళ్ళీ ఆయన్ని మారుస్తారు, అక్కడ నుంచి ఇంకో దగ్గర మారుస్తారు, జిల్లాలు మార్చి జిల్లాలు మార్చి పోటీ చేయమని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు అక్కడ ఉన్న ఎస్సీలను ఆడుకునేటువంటి ప్రక్రియ అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లా వైఎస్ఆర్సీపీలో పోటీ చేసేదానికి అభ్యర్థులు కూడా కనుమరుగే పరిస్థితి అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే నిన్న వైవి సుబ్బారెడ్డి గారు మాట్లాడుతూ మేము డిసైడ్ చేసినటువంటి సీట్లో ఉన్న వాళ్ళందరూ అభ్యర్థులు కాదు, వాళ్ళు ఓన్లీ సమన్వయకర్తలే అని చెప్పడంలో అర్థమైందో ఎవరికి అర్థం కాని విషయం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే మేము పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ప్రకటించిన జాబితాలో దాదాపు 63 మంది పోస్ట్ గ్రాడ్యుయేట్స్, అంటే చదువు కూడా ప్రాధాన్యత ఇచ్చారు. అట్లాగే ముగ్గురు అభ్యర్థులు వృత్తిరీత్యా డాక్టర్లు, అలాగే ఒక ఐఏఎస్ అధికారి, అలాగే ఈ 99 మందిలో ఇద్దరు పిహెచ్డి, దాంట్లో మీ గూడూరు లోకల్ సునీల్ కుమార్ కూడా ఒకరు కావడం నిజంగా నాకు సంతోషం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఈ యొక్క జాబితాను చూసి వైఎస్ఆర్సీపీ గుండెల్లో వణుకు పుట్టిన మాట వాస్తవం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే జగన్ ఎస్సీలని ఓటు బ్యాంక్గా వాడుకునే తప్ప ఎస్సీలకి సహాయ సహకారం చేసినటువంటి పరిస్థితి లేదు. ఎస్సీ కార్పొరేషన్ని రద్దు చేశాడు. దళితులకు వచ్చేటువంటి 27 పథకాల్ని అట్లే అడ్డంగా అడ్డగోలుగా వాటిని నిషేధించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే దళితుల్ని ఊచ కోత కోసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీలో నిజంగా దళితులకి అగ్రస్థానం, అందరికన్నా ముందు దళితులకి సీట్లు ఇచ్చే విధంగా ఇద్దరు నాయకులు చేయడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం అని చెప్పి తెలియజేస్తూ, జీవితాంతం ఎస్సీలు ఇరువురు నాయకులకి ఖచ్చితంగా రుణపడి ఉంటారని చెప్పి కోరుకుంటూ, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తు విజయానికి నాంది అని చెప్పి తెలియజేస్తూ, ఇప్పుడు ప్రకటించినటువంటి 99 సీట్లు కూడా ఒక్కటి పోకుండా అన్నీ గెలుస్తామని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి ఈ గూడూరు కాన్స్టిట్యున్సీలో నాకు అవకాశం కల్పించినటువంటి మా నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, అట్లాగే మా యువ నాయకులు కాబోయే మా నాయకులు నారా లోకేష్ బాబు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే నాకు సీటు వచ్చే దాంట్లో సహకరించినటువంటి పెద్దలు, ముఖ్యంగా చెప్పాలంటే మా జిల్లా అధ్యక్షులు ఎప్పటి నుంచో నన్ను ప్రోత్సహిస్తూ, సునీల్ నువ్వు పనిచేయమ్మా, నీకు ఇబ్బంది లేదు, నీకేం పోటీ కూడా లేదు, నీకే వస్తాయని చెప్పి నన్ను దగ్గరుండి ప్రోత్సహిస్తూ టికెట్ విషయంలో కూడా నాకు చెప్పినటువంటి వ్యక్తి అంటే అన్నకి మొహమాట లేకుండా చెప్తాను, పార్టీ అన్న బ్రాండ్, పార్టీ బ్రాండ్ ఒక రకమైన నిర్ణయం చేయడు, పని చేస్తేనే చెప్తారు తప్ప మామూలుగా చెప్పే పరిస్థితి లేదు. అందుకు మా అన్నకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే పెద్దలు ప్రసాద్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, అలాగే పెద్దలు బీదా రవిచంద్ర గారికి, అలాగే మంత్రి నారాయణ గారికి, అలాగే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, ఆనం రామనారాయణ రెడ్డి గారికి, అలాగే మా వెల్విషర్ శ్రీధరన్న గారికి, అలాగే ముఖ్యంగా నాకు టికెట్ ఆల్రెడీ మాకు ఉన్నటువంటి అందరికీ తెలుసు కన్ఫామ్ అయిందని చెప్పి. ఎప్పుడో బాబు గారు మా పార్టీ అధ్యక్షులతో, మా రాష్ట్ర పార్టీ నాయకులతో, అలాగే జిల్లా పార్టీ నాయకులతో పిలిచి మాట్లాడి ఈ అభ్యర్థి సునీల్ కుమారేను మీరు వెళ్ళి పని చేసుకోమని చెప్పి అప్పుడే చెప్పారు. నా అదృష్టం ఏంటంటే మా నాయకులందరూ కూడా ఏకగ్రీవంగా, ఎక్కడా లేదు ఇది, ఏకగ్రీవంగా సునీల్ కుమారే మాకు అభ్యర్థి సార్ అని చెప్పారు. దానికి పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నాయకులందరూ విజ్ఞప్తి చేస్తున్నా, రాబోయే రోజుల్లో జనసేన వాళ్ళతో మనందరం కూడా సమన్వయం చేసుకుని పోవాల్సిన అవసరం ఉంది. ఆ విషయాన్ని నాయకులు గుర్తుపెట్టుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే జనసేనాని మన నాయకుడు జైల్లో ఉన్నప్పుడు ఒక్కడ ధైర్యంగా జైల్లోకి వెళ్ళి నేను తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలుపుతాననేటువంటి మాట మనకు కూడా ఎంతో ఊపుని ఉత్సాహాన్ని ఇచ్చింది. కాబట్టి ఖచ్చితంగా జన సైనికుల్ని మన సొంత తమ్ముళ్ళుగాను మన సొంత అన్నలుగాను అనుకుంటూ వారిని కూడా ప్రతి కార్యక్రమంలో భాగస్వామ్యం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మీడియా సోదరులకు స్వాగతం చెప్తూ, ఈరోజు నిన్న ఏదైతే లిస్టు ప్రకటించారో తిరుపతి పార్లమెంటుకు సంబంధించి 7 నియోజకవర్గాల్లో 2 నియోజకవర్గాలు కూడా సునీల్ కుమార్ గారు గూడూరు నుంచి, అదేవిధంగా నెలవల ఎవరైతే విజయశ్రీ నెలవల సుబ్రహ్మణ్య గారి అమ్మాయి విజయశ్రీ డాక్టర్, ఆమె ఇద్దరిని కూడా ప్రకటించడం ఆనందాన్ని కలిగించింది. ఎందుకంటే ఈ యొక్క తిరుపతి పార్లమెంటు పరిధిలో మొదట ఫస్ట్ లిస్టులోనే ఇద్దరు ఎస్సీ అభ్యర్థుల్ని డిక్లేర్ చేయడం అంటే బడుగు బలహీన వర్గాలకు ఎంత ప్రాధాన్యత ఇస్తూ ఉందో తెలుగుదేశం పార్టీ దీన్ని బట్టి అర్థమవుతుంది. అదేవిధంగా ఈరోజు అందరూ చూశారు, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అసెంబ్లీ సాక్షిగా ఏదైతే శపథం చేశారో, ఇది కౌరవ సభ, గౌరవ సభగా ఏర్పడినప్పుడే నేను ఈ సభలో ప్రవేశిస్తానని శపథం చేశారు. ఆ శపథాన్ని నెరవేర్చాల్సిన బాధ్యత ఈ యొక్క గూడూరు ప్రజానీకం పైన ఉంది, అదేవిధంగా పార్టీ నాయకులు కార్యకర్తల పైన ఉంది. ఒక మంచి వ్యక్తిని సోదరుడు సునీల్ కుమార్ గారిని, సునీల్ కుమార్ ఎమ్మెల్యే అయితే ప్రతి ఇంట్లో ఎమ్మెల్యే ఉన్నట్టే, ప్రతి ఇంట్లో ఎమ్మెల్యే అభ్యర్థి ఉన్నట్టే. సునీల్ కుమార్ని ఎమ్మెల్యేగా చేసుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఎమ్మెల్యే అంటే మా ఇంట్లో ఉన్నారు, మా ఎమ్మెల్యే అని స్వయంగా వాళ్ళు సంతృప్తిగా ఒక ధైర్యంగా ముందుకెళ్ళే అవకాశాలు ఉంటాయి. అలాంటి వ్యక్తిని ఈరోజు అభ్యర్థిగా నిర్ణయించినందుకు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, అచ్చెన్నాయుడు గారికి, అందరికి కూడా పార్టీ శ్రేణులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇక్కడ ప్రతినిత్యం కూడా నేను చెప్తూనే ఉంటా, వచ్చినప్పుడంతా తిరుపతి కన్నా ముందు గూడూరు గెలవాలని కోరుకుంటాను నేను. ఇక్కడ కేడర్ అంతా కూడా అంత బలంగా పనిచేస్తూ ఉంటారు. ఇప్పుడు మీటింగ్ వచ్చినా వందలాది మంది పాల్గొనడం కానీ, అందరి అభిమానాన్ని చొరగొన్న సునీల్ గారు భారీ మెజార్టీతో ఇక్కడ గూడూరులో జెండా రెపరెపలాడుతుంది తెలుగుదేశం పార్టీ జెండా అని కూడా మనస్ఫూర్తిగా కూడా ఆకాంక్షిస్తూ, మా 7 పార్లమెంటు పరిధిలో ఈ 7 శాసనసభ నియోజకవర్గాల్లో గూడూరుకు అత్యధిక ప్రాధాన్యత ఇవ్వడమే కాకుండా రాబోయే రోజులు ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు జరగాలన్నా, లేదా మన బిడ్డలకు ఉద్యోగ అవకాశాలు రావాలన్నా, చిన్నపాటి వ్యాపారాలు చేసుకోవాలన్నా అన్నింటికి కూడా ముందుండి నడిపించే బాధ్యత కష్టపడిన కార్యకర్తలందరికీ కూడా వెన్నంటి ఉండి వాళ్ళకి నేనున్నాను అనే విధంగా సునీల్ కుమార్ గారు ఎల్లప్పుడూ కూడా ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తి. భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా ఈరోజు ఎస్సీలను కానీ, ఎస్టీలను కానీ, బీసీలను కానీ, మైనార్టీలను కానీ, అగ్రవర్ణాలను కానీ అందరినీ కూడా అప్పీల్ చేస్తా ఉన్నాం. గూడూరులో భారీ మెజార్టీతో సునీల్ గారిని గెలిపించి ఏదైతే అక్రమ కేసులు పెట్టి చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా ఇబ్బంది పెట్టారో చూశారు. నీతికి నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం. దేశ రాజకీయాల్లోనే ఎవరూ లేని విధంగా కూడా అన్ని వర్గాలకు కూడా అవకాశం ఇచ్చిన చరిత్ర మీరు చూశారు. అమరావతి కోసం పనిచేసిన ఒక ఎస్సీ అభ్యర్థిని మన
శ్రీనివాస్.
శ్రీనివాస్ గారిని ఆయన ఎట్ట కష్టపడ్డాడో చూసాం. అలాంటి వ్యక్తిని కూడా గుర్తించి ఈరోజు ఒక ఎమ్మెల్యే టికెట్ కేటాయించినారంటే తెలుగుదేశం పార్టీ అంటే ఎక్కడ నీతి నిజాయితీకి కష్టాన్ని నమ్ముకొని పనిచేశారో వాళ్ళందరికీ కూడా టికెట్లు ఇచ్చే విధంగా ఇవన్నీ కూడా సంపూర్ణంగా ఈరోజు వైసీపీ శ్రేణులు మాట్లాడుతూ ఉంది. బీసీలకి ఎన్ని ఇచ్చినారు, కాపులకి ఎన్ని ఇచ్చినారు, ఈ విధంగా వాళ్ళు అసలు బీసీల మాట ఎత్తే అర్హత కూడా లేదు వైసీపీ శ్రేణులకి, కాపుల గురించి మాట్లాడే అర్హత కూడా లేదు. ఎందుకంటే ఈరోజు బీసీలకు కానీ కాపులకు కానీ ఏదైనా చేసిందంటే తెలుగుదేశం పార్టీ. వాళ్ళు ఎవరికి చేసినారో ఒకసారి చూసుకోండి. అధికారాన్నంతా మంత్రులు కాదు ఇక్కడ అధికారాన్ని చలాయించింది. ఎవరైతే ఆయన చుట్టూ పెట్టుకున్నారో సలహాదారులతో నడిపించాడు ఈ రాష్ట్రాన్ని 5 సంవత్సరాలు. ప్రతిరోజు ఎంత ప్రజా దీని ధనాన్నంతా కూడా ప్రజలకు సంబంధించిన ఖజానాకు చేరాల్సిన ధనాన్ని తన సొంత ఖజానాకు చేర్చుకున్న చరిత్ర ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిది. కాబట్టి ప్రజలందరినీ మేము కోరుకునేది ఒకటే, ఈ యొక్క గూడూరు నియోజకవర్గంలో భారీ మెజార్టీతో సునీల్ గారిని గెలిపించి ఈ రాష్ట్రానికి ఒక నెల్లూరు, ఇటు నెల్లూరు ఉమ్మడి జిల్లా, అటు చిత్తూరు ఉమ్మడి జిల్లాలో ఉండే ఈ నియోజకవర్గంలో భారీ మెజార్టీతో గెలిపించాలని కూడా మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఇప్పుడు ముఖ్యంగా జయహో బీసీ బ్రహ్మాండంగా చేశారు ఇక్కడ మండలాల వారీగా పార్టీ నాయకులందరూ కూడా సునీల్ గారి నాయకత్వంలో. అదేవిధంగా రేపు 27వ తేదీ తిరుపతిలో ఈ యొక్క 7 నియోజకవర్గాలకు సంబంధించి తిరుపతి పార్లమెంటు స్థాయి జయహో బీసీ బహిరంగ సభ తిరుపతి తుడా మైదానంలో 27వ తేదీ మంగళవారం సాయంత్రం 4 గంటలకు జరపబోతూ ఉన్నాం. కాబట్టి ఇక్కడున్న చేతి వృత్తులు, కుల వృత్తులు, బీసీ సోదరులు అందరూ కూడా ఆ సభకు విచ్చేసి విజయవంతం చేయాల్సిందిగా ఈ సందర్భంగా కూడా కోరుకుంటాను.